Welcome to the Leo. రాష్ట్రంలో ఎటు చూసినా సర్వే సర్వే సర్వే, రోజుకొక సర్వేలు అయితే రాష్ట్రంలో పెను ప్రకంపనలు పుట్టిస్తున్నాయి. సర్వే ఏదైనప్పటికీ కూడా వాళ్ళు చెప్పే మాట ఒకటే, రాబోయే ఎన్నికల్లో కూటమి ఘన విజయం సాధిస్తుంది, కూటమి విజయాన్ని ఎవరు అడ్డుకోలేరు అనే విషయాన్ని అయితే చాలా స్పష్టంగా చెప్పడం జరుగుతుంది. అయితే తాజాగా ఇదే సర్వేల కోవలో మరొక సర్వే అయితే వచ్చింది. ఆ పోల్ ప్లస్ అని చెప్పి ఒక సర్వేనైతే విడుదల చేయడం జరిగింది. అత్యంత ప్రతిష్టాత్మకంగా అన్ని ఆధారాలతో, ఇప్పటివరకు మనం కేవలం ఎవరెక్కడ గెలుస్తారు ఏంటి అనేది మాత్రమే చూసాం. ఇందులో కొన్ని క్వశ్చన్స్ కూడా అడగటం జరిగింది. ఒక్కొక్క ఏజ్ వాళ్ళని, ఒక్కొక్క ఆ కులవృత్తి వాళ్ళని రకరకాల ప్రశ్నలు అడిగి వాళ్ళు సేకరించిన సమాచారం ఆధారంగా తీసుకున్నటువంటి సర్వే. సో దానికి సంబంధించి వాళ్ళు ఏం అడిగారు, ఏం చెప్పారు అనేది కూడా మనం పూర్తిగా చూసే ప్రయత్నం చేద్దాం. సో ఇక్కడ ఓట్ షేర్ని అయితే తర్వాత చూద్దాం. ముందుగా ఇక్కడ చూడొచ్చు, ఆ స్టూడెంట్ వైజ్గా ఆ ప్రొఫెషన్ వైజ్ చూసుకుంటే మనం ఆ స్టూడెంట్స్లో ముప్పై ఏడు శాతం, దాదాపు ముప్పై ఏడు శాతం వైసీపీకి ఉంటే యాభై ఆరు శాతం TDP కూటమికి ఉన్నారు. ఆ ఫార్మర్స్ నలభై మూడు శాతం వైసీపీకి ఉంటే యాభై ఒక్క శాతం ఆ TDP కి ఉన్నారు. బిజినెస్ పీపుల్ ముప్పై తొమ్మిది శాతం వైసీపీకి ఉంటే యాభై నాలుగు శాతం TDP కి ఉన్నారు. ప్రైవేట్ ఎంప్లాయీస్ నలభై ఐదు శాతం వైసీపీకి ఉంటే యాభై శాతం ఆ TDP కి ఉన్నారు. గవర్నమెంట్ ఎంప్లాయీస్ ముప్పై ఎనిమిది శాతం వైసీపీకి ఉంటే యాభై ఆరు శాతం అయితే ఆ TDP కి ఉన్నారు. ఆ డైలీ లేబర్ నలభై ఆరు శాతం వైసీపీకి ఉంటే నలభై ఎనిమిది శాతం అయితే ఆ TDP జనసేన కూటమి వైపు అయితే ఉన్నారు. సో దాన్ని మనం ఆ మ్యాప్లో ఈ పోల్స్లో కానీ చూస్తే ఇలా ఈ విధంగా అయితే చూడొచ్చు. ఇక క్యాస్ట్ పరంగా ఓట్ షేర్ని కూడా మనం ఒకసారి పరిశీలిస్తే ఆ రెడ్డి క్యాస్ట్ డెబ్బై రెండు శాతం వైసీపీకి ఉంటే ఇరవై నాలుగు శాతం TDP కి ఉన్నారు. కాపు ఇరవై ఎనిమిది శాతం వైసీపీకి ఉంటే అరవై ఎనిమిది శాతం TDP. కమ్మ పద్దెనిమిది శాతం వైసీపీకి ఉంటే దాదాపు ఎనభై శాతం TDP. బ్రాహ్మిన్స్ నలభై రెండు శాతం వైసీపీకి ఉంటే నలభై ఎనిమిది శాతం ఆ TDP కూటమి. బీసీ నలభై మూడు శాతం వైసీపీకి ఉంటే యాభై రెండు శాతం. సో ఇది వై ఇది తెలుగుదేశం పార్టీకి ప్లస్ కాబోతుంది. బీసీ ఓట్ షేర్లో సగానికి పైగా ఓట్ షేర్ ఈరోజు కూటమి వైపు అయితే ఉంది. వైశ్యాకు వచ్చేటప్పటికి ముప్పై రెండు శాతం వైసీపీకి ఉంటే అరవై ఐదు శాతం కూటమికున్నారు. ముస్లిమ్స్ యాభై ఒక్క శాతం వైసీపీకి ఉంటే నలభై మూడు శాతం ఆ TDP కి ఉన్నారు. ఇక్కడ కొద్దిగా తగ్గిందని చెప్పుకోవచ్చు. మాల అరవై ఎనిమిది శాతం వైసీపీకి ఉంటే ముప్పై శాతం, దాదాపు ముప్పై శాతం ఆ కూటమికి ఉన్నారు. క్రిస్టియన్స్ అరవై శాతం వైసీపీకి ఉంటే ముప్పై రెండు శాతం ఆ కూటమికున్నారు. ఆ మాదిగ నలభై శాతం వైసీపీకి ఉంటే దాదాపు యాభై మూడు యాభై నాలుగు శాతం కూటమికున్నారు. ఓబీసీ నలభై ఆరు శాతం వైసీపీకి ఉంటే ఆ నలభై తొమ్మిది శాతం అయితే కూటమికున్నారు. సో దాన్ని కూడా మనం మ్యాప్ వైజ్ చూస్తే ఆ విధంగా కనపడుతుంది మనకి. ఇకపోతే అడిగిన ప్రశ్న ఏంటంటే how is YSRCP government ఆ పర్ఫార్మెన్స్, అంటే జగన్మోహన్ రెడ్డి పాలన వైసీపీ పాలన ఎలా ఉందని అడిగిన ప్రశ్నకు గుడ్ అని ముప్పై రెండు మంది, బ్యాడ్ అని నలభై నాలుగు మంది, యావరేజ్ అని పద్దెనిమిది మంది, ఏమీ చెప్పలేని వాళ్ళు. సో బ్యాడ్ అనేది చాలా ఎక్కువగా అయితే ఇక్కడ ఇంపాక్ట్ అనేది తెలుస్తుంది. Should Y S R C P continue in power for the next term అంటే మళ్ళీ తరువాత వైఎస్ఆర్సీపీ కొనసాగాలంటే ఎస్ అనేవాళ్ళు నలభై ఒక్క శాతం ఉంటే నో అనేవాళ్ళు యాభై రెండు శాతం మంది ఉన్నారు. సో ఇక్కడ వైసీపీకి డ్యామేజ్ ఎక్కువ ఉంది. చెప్పలేని వాళ్ళైతే ఏడు శాతం మంది ఉన్నారు. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వంలో ప్రాబ్లమ్స్ గురించి ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పారు అంటే ఇక్కడ చూడండి, ధరలు పెరుగుదలకు పద్దెనిమిది శాతం మంది రియాక్ట్ అయ్యారు, అన్ఎంప్లాయ్మెంట్ పదిహేను శాతం రియాక్ట్ అయ్యారు, ఫార్మర్స్ పదమూడు శాతం రియాక్ట్ అయ్యారు, కరప్షన్ పద్నాలుగు శాతం, మెడిసిన్ అండ్ హెల్త్ బాగాలేదని చెప్పి పన్నెండు శాతం, రోడ్స్ అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంబంధించి అత్యధికంగా ఇరవై ఒక్క శాతం, అదర్ ఇష్యూస్ మీద ఏడు శాతం అయితే వీళ్ళు రియాక్ట్ అవ్వడం జరిగింది. సో అన్ని సమస్యలు కూడా ఉన్నట్టుకైతే వాళ్ళు చెప్పడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు, బెటర్ సీఎం ఎవరు అనే ప్రశ్నకు నలభై రెండు పాయింట్ ఐదు శాతం జగన్మోహన్ రెడ్డి, యాభై పాయింట్ రెండు శాతం చంద్రబాబు నాయుడు, హాఫ్ షేర్ని చంద్రబాబు నాయుడు గారు కైవసం చేసుకున్నారు. పవన్ కళ్యాణ్ ఆరు పాయింట్ నాలుగు శాతం పవన్ కళ్యాణ్కి అయితే ఉండటం జరిగింది. సో ఇక్కడ కూడా TDP కే ఎడ్జ్ ఉందని చెప్పుకోవచ్చు. ఇకపోతే కాన్స్టిట్యున్సీ వైజ్ మనం ఒకసారి చూద్దాం. ఇచ్చాపురం TDP, టెక్కలి TDP, ఆ TDP అంటే కూటమి అన్నట్టుగా అర్థం చేసుకోండి. పలాస వైఎస్ఆర్సీపీ, ఆ పాతపట్నం వైఎస్ఆర్సీపీ, ఆముదాల వలస TDP, ఆ శ్రీకాకుళం వైఎస్ఆర్సీపీ, ఆ నరసరావుపేట ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్స్ అంటే చెప్పలేని టైట్ పోటీ. Etcherla Y S R C P, Rajam T D P, Bobbili T D P, Cheepurupalli Y S R C P, Gajapati Nagaram వచ్చేటప్పటికి వైఎస్ఆర్సీపీ, నెల్లిమర్ల మళ్ళీ ఫిఫ్టీ ఫిఫ్టీ, ఆ విజయనగరం వచ్చేటప్పటికి మళ్ళీ TDP. ఇక అరకులో అరకు వైఎస్ఆర్సీపీ, పాడేరు వైఎస్ఆర్సీపీ, పార్వతీపురం మాత్రం fifty fifty, Saluru Y S R C P, Kurupam Y S R C P, Rampachodavaram Y S R C P, Palakonda మాత్రం ఫిఫ్టీ ఫిఫ్టీ మళ్ళీ. ఆ విశాఖ తీసుకుంటే Bheemili T D P, Vizag east T D P, Vizag west T D P, Vizag north మాత్రం టైట్ పోటీ fifty fifty, Vizag south T D P, Gajuwaka T D P, Srungavarapukota T D P దాదాపుగా విశాఖ క్లీన్ స్వీప్ అని చెప్పుకోవచ్చు మనం. సో అనకాపల్లి వచ్చేటప్పటికి చోడవరం TDP, మడుగుల ఆ Y S R C P, Anakapalli T D P, Pendurthi T D P, Yelamanchi T D P, Payakaraopeta T D P, Narsipatnam T D P. ఇందులో మొత్తంగా TDP ఆరు గెలుచుకుంటే వైసీపీ ఒకటి గెలుచుకుంది, ఫిఫ్టీ ఫిఫ్టీ అయితే లేవు. ఇక కాకినాడ చూసుకుంటే తుని వైఎస్ఆర్సీపీ, ఆ Prathipadu fifty fifty, Pithapuram T D P, Kakinada rural T D P, Kakinada city T D P, Peddapuram T D P, Jaggampeta T D P. So మొత్తంగా ఐదు TDP గెలుచుకుంటే ఇక్కడ వైఎస్ఆర్సీపీ ఒకటి గెలుచుకుంటుంది, ఒకటి ఫిఫ్టీ ఫిఫ్టీ. ఇక రాజమండ్రి తీసుకుంటే రాజానగరం వైఎస్ఆర్సీపీకి ఉంది, Rajahmundry city T D P, rural T D P, Kovvur T D P, Nidadavolu T D P, Gopalapuram T D P, Anaparthi మాత్రం వైఎస్ఆర్సీపీకి ఉంది. మొత్తంగా ఐదు సీట్లు TDP గెలుచుకుంటే రెండు వైఎస్ఆర్సీపీ గెలుచుకుంటుంది. అమలాపురంకి వచ్చేటప్పటికి రంపచోడవరం ఫిఫ్టీ ఫిఫ్టీ ఉంది, Razole Y S R C P, Amalapuram T D P, Mummidivaram T D P, P Gannavaram Y S R C P, Kothapeta T D P, Mandapeta T D P. Narsapuram తీసుకుంటే Achanta T D P, Palakollu T D P, Narsapuram T D P, Bhimavaram T D P, Undi T D P, Tanuku T D P, Tadepalligudem మాత్రం వైఎస్ఆర్సీపీకి ఉన్నట్టుగా తెలుస్తుంది. ఏలూరు తీసుకుంటే ఏలూరు TDP, ఉంగుటూరు TDP, పోలవరం అత్యంత కీలకమైనటువంటి పోలవరం వైఎస్ఆర్సీపీకి ఉంది. చింతలపూడి TDP, మళ్ళీ Nuzvid fifty fifty, Kaikaluru T D P, Nidadavolu TDP కి అయితే ఉన్నట్టు తెలుస్తుంది. మచిలీపట్నం వచ్చేటప్పటికి Gannavaram T D P, Gudivada fifty fifty, Gannavaram Vallabhaneni Vamsi ఓడిపోతున్నాడు. గుడివాడలో కూడా కొడాలి నానికి టైట్ పోటీ అయితే కనపడుతుంది.
ఆ Pedana T D P, Machilipatnam T D P, Avanigadda T D P, Penamaluru T D P, Pamarru మాత్రం వైఎస్ఆర్సీపీకి ఉంది. ఇక Vijayawada Tiruvuru Y S R C P, Vijayawada west Y S R C P అని చెప్తున్నారు. ఆ central T D P, east T D P, Mylavaram T D P, Nandigama T D P, Jaggaiah Jaggayyapeta టీడీపీకి ఉంది. ఇక Guntur Tadikonda T D P, Mangalagiri T D P, Ponnur T D P, Tenali T D P, Prathipadu T D P, Guntur west T D P, Guntur east మాత్రం వైఎస్ఆర్సీపీ ఉన్నట్టుగా తెలుస్తుంది. గుంటూరు వెస్ట్ అంటే బహుశా విడదల రజని అనుకుంటా అక్కడ. ఇక పెదకూరపాడు మాత్రం ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉన్నాయి రెండింటికి. Chilakaluripet T D P, Narasaraopet Y S R C P, Sattenapalli ఆ TDP అంబటి రాంబాబు ఓడిపోతున్నాడు ఇక్కడ. Vinukonda T D P, Gurazala T D P, Macherla మళ్ళీ ఫిఫ్టీ ఫిఫ్టీగా ఉంది. ఇక Vemuru T D P, Repalle T D P, Bapatla fifty fifty, Parchur T D P, Addanki T D P, Chirala మళ్ళీ వైఎస్ఆర్సీపీ, సంతనూతలపాడు TDP. ఇక Ongole Yerragondapalem Y S R C P, Darsi fifty fifty, Ongole T D P, Kondepi T D P, Markapuram T D P, Giddalur మళ్ళీ వైఎస్ఆర్సీపీ, కనిగిరి TDP. సో ఇక నెల్లూరుకు వచ్చేటప్పటికి Kandukur fifty fifty, Kavali T D P, Kovur T D P, Atmakur Y S R C P, Nellore city T D P, Nellore rural T D P, Udayagiri మళ్ళీ ఫిఫ్టీ ఫిఫ్టీ. ఇక తిరుపతిని కనుక మనం తీసుకుంటే సర్వేపల్లి వైఎస్ఆర్సీపీకి ఉంది. Gudur T D P, Sullurpeta Y S R C P, Venkatagiri fifty fifty, Tirupati fifty fifty, Srikalahasti T D P, Satyavedu Y S R C P. ఇక కడప పూర్తిగా వైసీపీ డామినేషన్ కనపడుతుంది. ఆ బద్వేలు వైఎస్ఆర్సీపీ కడప ప్రాంతంలో మాత్రం ఫిఫ్టీ ఫిఫ్టీ అంటున్నారు. సో ఇదొక ఆలోచించదగిన విషయం. Pulivendula Y S R C P, Kamalapuram Y S R C P, Jammalamadugu Y S R C P, Proddatur Y S R C P, Mydukur మాత్రం TDP. సో కడప మైదుకూరులో TDP గెలిచే అవకాశం అయితే కనపడుతుంది. రాజంపేటకు వచ్చేటప్పటికి రాజంపేట ఆ ఫిఫ్టీ ఫిఫ్టీ ఉంది. కోడూరు వైఎస్ఆర్సీపీ, రాయచోటి వైఎస్ఆర్సీపీ, తంబాళ్లపల్లి మాత్రం fifty fifty, Pileru T D P, Madanapalle Y S R C P, Punganur Y S R C P, Peddireddy Ramachandra Reddy గెలుస్తున్నాడు అక్కడ. చిత్తూరు చంద్రగిరి వైఎస్ఆర్సీపీ, నగరి TDP రోజా ఓడిపోబోతుంది. గాలి భానుప్రకాష్ మీద రోజా ఓడిపోబోతుంది. G D Nellore Y S R C P, Chittoor T D P, Puthalapattu Y S R C P, Palamaner T D P, Kuppam T D P Nara Chandrababu Naidu గారు కుప్పంలో గెలుస్తున్నారు. ఇక Nandyal Allagadda Y S R C P, Srisailam T D P, Nandikotkur Y S R C P, Panyam Y S R C P, Nandyal Y S R C P, Banaganapalle T D P, Dhone fifty fifty. So Srisailam ఒకటిను బనగానపల్లె రెండు TDP గెలుస్తుంది, ఒకటి మాత్రం ఫిఫ్టీ ఫిఫ్టీ ఉంది Dhone. Kurnool T D P, Pattikonda fifty fifty, Kodumur Y S R C P, Yemmiganur T D P, మళ్ళీ Mantralayam Y S R C P, Adoni Y S R C P, Aluru Y S R C P. So Kurnool, Yemmiganur మినహాయించి మిగిలినవన్నీ కూడా వైఎస్ఆర్సీపీ స్వీప్లా కనపడుతుంది. అనంతపురంకి వచ్చేటప్పటికి ఆ Rayadurgam T D P, Uravakonda T D P already sitting M L A Payyavula Keshav, Guntakal Y S R C P, Tadipatri T D P, Singanamala T D P, Anantapuram T D P, Kalyandurg మాత్రం ఫిఫ్టీ ఫిఫ్టీ. ఇక్కడ సింగనమల TDP బండారు శ్రావణి గెలవబోతుంది ఇక్కడ. ఇక Hindupuram Raptadu T D P, Madakasira Y S R C P, Penugonda T D P, Puttaparthi T D P, Dharmavaram మళ్ళీ Y S R C P, Kadiri T D P, Hindupuram T D P Nandamuri Balakrishna అయితే గెలవబోతున్నాడు. ఇక పార్లమెంట్ వైజ్ కనుక మనం ఒకసారి పరిశీలిస్తే అరకు మాత్రం వైఎస్ఆర్సీపీ, శ్రీకాకుళం TDP, విజయనగరం మాత్రం ఫిఫ్టీ ఫిఫ్టీగా ఉన్నట్టు ఉంది ఇక్కడ. Visakhapatnam T D P, Anakapalli T D P, Kakinada T D P, Amalapuram T D P, Rajahmundry T D P, Narsapuram T D P, Eluru T D P, Machilipatnam T D P, Vijayawada T D P, Guntur T D P, Narasaraopet T D P, Bapatla T D P, Ongole T D P, Nandyal Y S R C P, Kurnool Y S R C P, Anantapur T D P, Hindupur T D P, Kadapa మళ్ళీ Y S R C P, Nellore T D P, Tirupati Y S R C P, Rajampet Y S R C P, Chittoor T D P. So టోటల్గా ఇరవై ఐదు సెగ్మెంట్లను చూసుకుంటే పద్దెనిమిది స్థానాలు ఆ తెలుగుదేశం పార్టీ గెలుచుకుంటుంది, ఆరు స్థానాలు వైసీపీ గెలుచుకుంటుంది, ఒకటి మాత్రం విజయనగరం మాత్రం నువ్వా నేను అన్నట్టుగా టైట్ పోటీగా ఉన్నట్టుగా తెలుస్తుంది. సో ఇది ఇప్పుడు సీట్ల విషయానికి వద్దాం. అసెంబ్లీ సీట్లను మనం ఇందాక చూడలేదు కదా, ఫైనల్గా ఎన్ని సీట్లు అనేది మనం ఒకసారి చూద్దాం. సో ఇది ఏదైతే ఇప్పుడు మనం చూసినటువంటి సర్వే ఉందో ఈ ప్రీపోల్ సర్వే ప్రకారంగా మనం చూసుకుంటే TDP జనసేన బీజేపీ అలయన్స్ తొంభై ఎనిమిది నుంచి నూట నాలుగు సీట్లు గెలుచుకుంటుంది. సో ఇక ఇదే సమయంలో వైఎస్ఆర్సీపీ యాభై నాలుగు నుంచి అరవై సీట్లు గెలుచుకుంటుంది. ఇక్కడ ఫిఫ్టీ ఫిఫ్టీ ఇరవై మూడు సీట్లు ఉన్నాయి. అయితే ఈ ఫిఫ్టీ ఫిఫ్టీ సీట్లలో ఎలక్షన్ దగ్గర పడే కొంది అది తెలుగుదేశం పార్టీకి ఫేవర్గా మారే అవకాశం ఉంది. ఎందుకంటే గవర్నమెంట్ మీద యాంటీ అనేది పెరుగుద్ది కానీ తగ్గదు. ఇప్పటికే నూట యాభై ఒక్క సీట్ల నుంచి జగన్మోహన్ రెడ్డి యాభై సీట్లకు పడిపోయాడు. సో అంటే యాంటీ అనేది పెరుగుతూ వచ్చింది, లాస్ట్ వన్ ఇయర్ నుంచి చాలా తీవ్ర స్థాయిలో పెరిగింది. కాబట్టి ఈ టెన్ డేస్ చివర ఓటర్లను ప్రభావితం చేయడం దగ్గర మొదలు పెడితే అన్ని అంశాలు, అలాగే న్యూట్రల్ ఓట్ షేర్ ఉంటుంది, సైలెంట్ ఓట్ ఫ్యాక్టర్ ఉంటుంది, ఇదంతా కూడా వేవ్కు అనుగుణంగా మారుతుంది. ఇప్పుడు వేవ్ అంతా కూడా ఎటుంది, TDP కూటమికి ఉంది, TDP జనసేన బీజేపీ కూటమికి ఉంది. కాబట్టి సైలెంట్ ఓట్ ఫ్యాక్టర్ కానీ ఈ న్యూట్రల్ ఓట్ ఫ్యాక్టర్ కానీ ఖచ్చితంగా TDP కి మారుతుంది. మారితే ఈ ఫిఫ్టీ ఫిఫ్టీలోని మెజారిటీ సీట్లను కూటమి గెలుచుకోబోతుంది. దాదాపుగా పదిహేనుకు పైగా సీట్లు కూటమి గెలుచుకున్నా సరే ఇప్పుడు మనం చెప్పుకున్న నూట నాలుగు పదిహేను అంటే నూట పంతొమ్మిది నుంచి నూట ఇరవై సీట్లు అయితే కూటమి కైవసం చేసుకుంటుంది. పద్దెనిమిది పార్లమెంటు స్థానాలు కైవసం చేసుకుంటుంది, ఆరు వైసీపీ ఒకటైతే వీళ్ళు ఇచ్చారు. జాతీయ సర్వేలు కూడా మనం చూడండి, ఆ టైమ్స్ now దగ్గర నుంచి ఏ సర్వే తీసుకున్నా అన్ని సర్వేలు కూడా పదిహేడు నుంచి పద్దెనిమిది నుంచి ఇరవై సీట్లు ఇచ్చాయి TDP కి. ఇక్కడ కూడా పద్దెనిమిది సీట్లే చెప్పడం జరిగింది. సో అన్నీ ఇక్కడ కొన్ని ప్రశ్నలు కూడా సేకరించి ఏజ్ వారిని పరిగణలో తీసుకుని వాళ్ళ సమస్యలు ఏం చెప్తున్నారని క్రోడీకరించి ఇలా రకరకాల విషయాలను సేకరించి క్రోడీకరించినటువంటి చేసినటువంటి సర్వే ఇది. మొత్తంగా ఇప్పుడు ఆ ఈ సర్వే ఏదైతే ఉందో ఆ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అయితే ఆ పెను ప్రకంపనలు అయితే పుట్టిస్తుంది.
ఆ పోల్ ప్లస్ సర్వే ఇప్పటి వరకు మనం చూసింది ఆ పోల్ ప్లస్ సర్వే. ఈ సర్వే పూర్తిగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను అవగాహన చేసుకుని చాలా స్పష్టమైన ఆ విషయంతో దీనైతే ప్రచురించడం జరిగింది. మొత్తంగా ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగిన TDP నూట నాలుగు సీట్లు తక్కువ కాకుండా గెలుచుకుంటుంది. బట్ ఎన్నికల నాటికి నూట ఇరవై సీట్ల వరకు గెలుచుకునే అవకాశం ఉందని చెప్పి ప్రీపోల్ సర్వే తేల్చి చెప్పింది.